నాలుగు గంటల ఛానల్ వచ్చాక ఒక బిగిన్ అయింది కొంత.
హ్మ్. హ్మ్.
కానీ పార్టీ అధిష్టానానికి వ్యతిరేకంగా మాట్లాడితే తర్వాత కూడా మనకి ఇబ్బంది ఉంటుందని వదిలేసేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఇక ఎవరికి ఎవరి మీద ప్రేమలు ఏం లేవండి, వాళ్ళ లాయల్టీలు ఏం లేవు.
హ్మ్. హుహు. హ్మ్.
ఎవరికి ఎవరికైనా సరే ఇవాళ రాజకీయంలో ఉన్నోడు పవర్ ఉన్నటువంటి వాడే పుడింగి, ప్రజలు ఇచ్చే విలువ పవర్ ఉన్నోడికే.
హ్మ్. హ్మ్.
అక్కడ పవర్ ఉన్నా కూడా బూతులు తిడతారు, ఇక పవర్ లేకపోతే అసలు మనల్ని పట్టించుకోరు.
హ్మ్. హ్మ్.
రెండవది, దానికి నోటి దాకా వచ్చిన ముద్ద లాగేస్తున్నారు అన్నప్పుడు ఎవరికైనా కడుపు మంట ఉంటుంది కదా.
హ్మ్. అంటే పార్టీ మీద కమాండ్ ఏమైనా తగ్గుతుందా బాబు గారికి? ఒకప్పుడు ఆయన గీసిన గీత దాటేవారు కాదు నాయకులందరూ, తమ్ముళ్ళు ఆయన మాట వినేవారని. ఇప్పుడు అసలు ముందు విన్నట్టు కనిపిస్తున్నా మళ్ళీ దగ్గరికి వచ్చేటప్పుడు బయటకు వచ్చేస్తున్నారు. ఆహ్, ఏం పట్టించుకోవట్లేదు. బాబు గారి మాటే పట్టించుకోలేదంటే పార్టీలో ఏంటి లైన్ తప్పుతుందా నాయకులు ఏమన్నా?
అట్లేం లేదండి, ఎప్పుడూ కూడా నెగిటివ్ ఉంటానే ఉంటుంది. ఇప్పుడు సమస్య ఎక్కడంటే, ఇదివరకు మీడియా మేనేజ్మెంట్తో అది కవరేజ్ కాకుండా కంట్రోల్ చేసేవాళ్ళు
హ్మ్. హ్మ్.
ఏది అసమ్మతిని.
హ్మ్.
ఇప్పుడు సోషల్ మీడియా పుణ్యం అని కవర్ అవుతున్నారు అంతే.
హ్మ్.
ఇప్పుడు ఇదివరకు పక్కన పెట్టినటువంటి వాళ్ళు అసంతృప్తి ఉండదు వాళ్ళకి.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సోమిరెడ్డిని తీసి పక్కన పెట్టారనుకుందాం, అసంతృప్తి ఉండదు ఆయనకి.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇప్పుడు సోమిరెడ్డి మళ్ళీ గట్టి గొడవ చేశాడు కాబట్టి సీట్ ఇచ్చారు.
హ్మ్.
బేసిక్గా ఏంటంటే అసమ్మతి అసంతృప్తిని మీడియా ద్వారా హషప్ చేయడానికి చూస్తాడు చంద్రబాబు గారు. ఇప్పుడు చూడండి, ఒక్కరోజైనా ఈనాడు జ్యోతులు వస్తున్నాయని చూడండి, సింగిల్ కాలం వార్త ఒకటిసారి రెండు సార్లు వేశారు మొదటి రోజున, అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటికీ.